అతను అనే వ్యక్తి అశోక్పై దాడి చేయడం ఇది బాగాలేదు. ఎందుకంటే ఆయన మెంటల్లీ అబ్బాయి మీద ఇట్లా నాలుగైదు సార్లు కూడా అతనిపై దాడి చేయడం జరిగింది, క్షమాపణ చెప్పడం జరిగింది. తర్వాత దానికి వాళ్ళ ఇంటి దగ్గర అతన్ని నైట్ చూసి ఒక పెద్ద మొద్దు వేసి ఒక ప్లాన్తో అతన్ని చంపనికే ప్రయత్నం చేసిండ్రు. కానీ అతని రెండు కాళ్ళు ఇరిగిపోయి ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడు. హాస్పిటల్లో ఉన్నందుకు అతన్ని ఇంత మట్టికి కూడా అరెస్ట్ చేయలేరు. అరెస్ట్ ఇమీడియట్ ఎస్ఐ గారు అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కఠినమైన చర్య తీసుకుంటాము. అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అట్రాసిటీ కేసు నమోదు చేయకపోతే మేము మాత్రం ఊరుకోము. ఎందుకంటే అతన్ని గడ్డపారతో కొట్టడం జరిగిందని మేము అనుకుంటున్నాము. ఈరోజు అతను ఫిట్స్ వచ్చి అతను సివియర్గా ఉన్నాడు. డాక్టర్ ఏ టైంలోనైనా ఆయనకి ఏమైనా కావచ్చు. ఒకవేళ ఆ ఇంటి కుటుంబానికి ఎలాంటి హాని జరిగినా మా రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి అండగా ఉండి ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాము. ఆ కుటుంబానికి ఏ అన్యాయం జరిగినా, ఎవరైతే అతని మీద దాడి చేసిండ్రో వాళ్ళ ఇంటి కూన పెంకలు కూడా ఉంచకుండా మేము చూస్తాము. ఎందుకంటే మమ్మల్ని అంటే వికలాంగుడు అంటే ఒక చిన్న చూపు అయిపోయింది. అయినా మానసిక వికలాంగుడు. అతని మీద మీరు ఏమైనా కక్షలుంటే పోలీస్ స్టేషన్లో పెట్టి అతనికి ఏదైనా శిక్ష వేసి ఒక 6 నెలలు బయట వెళ్ళకుండా చూసేది ఉండే, లేకపోతే మెంటల్ హాస్పిటల్లో తీసుకెళ్ళి జాయిన్ చేసేది ఉండే, లేకపోతే 10 మందిని కూర్చోబెట్టి మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు అని చెప్పేది ఉండే. దానికి మేము ఒప్పుకుంటాము. కానీ అతన్ని కొట్టడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. కాబట్టి అతని మీద ఇమీడియట్ చర్యలు తీసుకోవాలి.
అందరికీ నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికి తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab TV and Share it, like it as much as possible. నాకు తెలుసు చాలా మంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab TV ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.